INQUILABTV prime time news కి స్వాగతం. ప్రభుత్వంతో పని లేకుండా స్తానిక ఎమ్మెల్యేగా మీ సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తానని విజయనగరం ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి అన్నారు. జిల్లాలోని డెంకాడ మండలం పెదతాడివాడలో ఏపీయూడబ్ల్యూజే నిర్వహించిన వన విహార్కు డిప్యూటీ స్పీకర్ హాజరైన సందర్భంగా మాట్లాడుతూ అర్హులైన జర్నలిస్టులకు పట్టాలు కూడా ఇస్తానని అన్నారు. విజయనగరంలో ప్రెస్ క్లబ్ కు యూనియన్ నగర శాఖలకు ఏపీయూడబ్ల్యూజే కొత్త వర్గాన్ని ప్రకటించారు. ఇందులో పంచాది అప్పారావు, త్రినాథ్, శర్మలు కొత్తగా ఎన్నికయ్యారు. ఈ వన విహార్లో రాష్ట్ర నేత శివ, జిల్లా నేతలు సూరిబాబు, పాత్రో, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా పెద్ద పత్రికల్లో పెద్ద పత్రికలు నడిపించే పరిజ్ఞానం, శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళని చెప్తాం. మా సురేష్ లాంటి వాళ్ళు ఉన్నారంటే సీనియర్ జర్నలిస్టులు వాళ్ళు. మొన్న మన జడ్పీ మీటింగ్లో వేసినప్పుడు వీళ్ళందరినీ తలుచుకున్నాం. సీతారాం కూడా ఆ రోజు ఫోటోగ్రాఫర్గా ఉండేవాడు. అందరూ ఏదో ఒక సందర్భంలో నలుగురు కలుసుకోవాలనుకునే దానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ, శాసనసభ్యునిగా బాధ్యతతో పనిచేస్తూ ఈ ఊరు అభివృద్ధి కోసం ఈ పట్టణాన్ని సుందరీకరణ చేయాలి, ఈ పట్టణ ప్రజలకి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఈ కాలం అంతా కూడా పనిచేస్తాము. అలాగే ఎప్పుడైనా మీ సూచనలు, సలహాలు వ్యక్తిగతంగా వచ్చి చెప్పినప్పుడు కూడా అవి స్వీకరించమే తప్ప మేమేదో సీనియర్లమో లేదో వయసులో పెద్ద ఉన్నాం మీరు మాకు చెప్పడం ఏంటనే పరిస్థితి ఎప్పుడు కూడా రానివ్వలే. ఇందా చెప్పారు, ఈ పత్రికా రంగంలో జర్నలిస్టులుగా కొనసాగుతున్నారంటే ఉపాధి కోసం కొంతమంది అయితే మానసిక ఆనందం అంటే జర్నలిజం మీద ఇంట్రెస్ట్ తోటి కూడా చాలామంది చాలామంది ఈ దీంట్లో ఉన్నారు. ఆర్థిక పరిస్థితులు అనేవి కొంతమంది అవకాశాలు లేక ఉపాధి కోసం తిరిగే వాళ్ళకి మాత్రం నిజంగా ఇప్పుడు కష్టకాలం అనే చెప్పాలి. గతంలో పత్రికా రంగానికి ఉన్న ప్రోత్సాహం కానీ ఆదరణ కానీ తగ్గాయనే చెప్పాలి. ఆ వృత్తిని వదలుపెట్టుకున్న ఏదో ఒక సందర్భంలో మీరు ఆ వృత్తిలోనే కొనసాగుతూ మా పత్రికా రంగానికి వెన్నుముగ్గా ఉన్నారని కూడా తెలియజేసుకుంటూ, అవసరాలు కానీ ఇబ్బందులు కానీ చాలామందికి ఉన్నాయి. నేను గతంలో మరి అది సమావేశం పేరు మర్చిపోయిన జిల్లా పరిషత్లో మీ యూనియన్ మీటింగ్లో జనరల్ బాడీ మీటింగ్లో చెప్పాను, ఎవరైనా వస్తే నా తాలూకా సహాయ సహకారాలు నేను ఇవ్వగలుగుతాను అని. అయితే మరి రాకుండా ఏదో వచ్చాడు ఆ రోజు చెప్పావే నువ్వు వెయిట్ చేసావంటే నేను దానికి ఏం చెప్పలేను.
అంటే మాట్లాడే మాటకి కట్టుబడి ఉన్నాడా లేదా వీరభద్రస్వామి? ఇగోటయ్యా, నువ్వు ఆ రోజు జిల్లా పరిషత్ మీటింగ్లో చెప్పావు, మీ ఇంటికి నాలుగు సార్లు వచ్చాము, మీరు దొరకలేదు, లేకపోతే తుత్తు మాటలతో కాలక్షేపం చేస్తున్నావు అంటే అది నా బాధ్యత. ఎవరో బాధ్యత తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఉన్న పరిస్థితిలో జర్నలిస్టులందరికీ ఇల్లు స్థలాలు ఇస్తామంటే యావత్ ఆంధ్ర రాష్ట్రం సంతోషించారు. తీరా నిబంధనలు పెట్టేసరికి ఆ ఎలిజిబిలిటీ లేని వాళ్ళు, ఆ అర్హత లేని వాళ్ళకి కొద్దిగా బాధ. మరి ఆ పరిస్థితులు ఏమైనా ఉంటే ఒక విజయనగరం నుంచి నేననే కాదు, ఇక పెద్దలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అన్ని జిల్లాల్లో కూడా ఇదే సమస్య ఉంటుంది. అన్ని జిల్లాల నుంచి ఇదే రిప్రజెంటేషన్ వెళ్ళి ఉంటుంది. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం అయితే చేస్తామని తప్పకుండా చెబుతూ, మీరు ఆ ఫోన్ ఆపిస్తే ఒక విషయం చెప్తాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.